లోక్సభ ఎన్నికల్లో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రెట్రో హాలులో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు పథకాల్లో పసలేదు బుసలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసమని దుయ్యబట్టారు. ఈటల రాజేందర్ కలిసినప్పుడు మామూలుగా ఆల్ the best అని చెప్పాను, దానికే రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. పగవాడిని కూడా ఫ్రెండ్లీగా చూసే తత్వం నాదన్నారు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారో ప్రజలకు అంతా తెలుసునన్నారు. మేడ్చల్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని, రాష్ట్రంలో ఎవరు చేయలేని అభివృద్ధిని కేసీఆర్ ఆశీర్వాదంతో చేశానని మల్లారెడ్డి తెలిపారు.
నిన్న ఒక ఫంక్షన్ లో మన ఈటల రాజేందర్ కలిసిండు, నాకు పాత ఫ్రెండ్, నా ఎంబడి మంత్రి ఉండే, మన పార్టీ మోసం చేసి పోయిండు. మన కేసీఆర్ ఇరవై ఏళ్ల సరి మన పార్టీలోనే ఉండే, మన కేసీఆర్ తోనే పెద్దగా ఉండే ఆయన. అంతకుముందు ఏమీ లేకుండే కోడిగుడ్లు అమ్ముకుంటుండే, పెద్దోడు అయిపోయింది. ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకుంటా, నాకెవరు కలిసినా కాగలించుకుంటా. పాత మిత్రుడు నా ఎంబడి మంత్రి ఉన్నాడు తప్ప కాగలించుకొని అన్నా ఆల్ the best అన్నాం, గాడ్ బ్లెస్ అన్నాం, గెలుస్తున్నాం అన్నాం. ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటాం కదా, దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టి స్టేటస్ లో పెట్టుకొని ఓయమ్ము ఓయమ్ము మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఇప్పుడు భగవాడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, జంగ వజ్రేష్ యాదవ్ బోరుప్పల ఇద్దరు ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు. తొంభై మందిని గెలిపించిన, అరవై ఒక్క మంది సర్పంచులు ఉంటే యాభై ఐదు మందిని గెలిపించిన నేను బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చి. నలభై నాలుగు మంది ఎంపీటీసీలు ఉంటే నలభై మందిని గెలిపించిన, డెబ్బై ఎనిమిది మంది బ్యాంక్ బ్యాంక్ డైరెక్టర్ సొసైటీ డైరెక్టర్లు ఉంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ గెలిపించిన, నాలుగు వందల యాభై మందిని బీఫామ్ ఇచ్చి గెలిపించిన నేను మేడ్చల్ల. ఇప్పటిదాకా ఒక చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు చేయని పని, ఎవ్వరు చేయని క్యాడర్, ఎవ్వరు చేయని లీడర్, ఎవరు చేయని చైర్మన్ నేను గెలిపించిన. అంత కష్టపడి అంతమందిని చేసి ఇదంతా అభివృద్ధి చేసిన నేను కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, కేటీఆర్ గారి ఆశీర్వాదంతో. ఇలా దమా జవాన్ నగర్ ఎట్లుంటే రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి మన రిజర్వాయర్లు తెప్పించినాం, వాటర్ లైన్ ఇచ్చినాం, ఇంటింటికి నల్లిస్తే ఎనభై ఐదు కోట్ల కోట్లు నీళ్లు తెచ్చినాం. ఇంటింటికి నీళ్లు ఇవ్వాల ఎట్లా వాడు మురికి నీళ్లు, గబ్బు నీళ్లు, గబ్బు వాసన, వాటర్ల పొల్యూషన్, ఎయిర్ల పొల్యూషన్. అసలు దాన్ని ఇలా రోడ్లో పోతే ఆఫీసులో పోటీలో పోయినట్టుంటుంది ఆ రోడ్డు, జవహర్ నగర్ రోడ్డు. అది ఎంత చేసిండు మళ్ళా.
నాలుగు వేల మందికి నలభై వేల మంది ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు పట్టా ఇప్పించిన, ఇంటి నంబర్లు ఇప్పించిన, ట్యాక్స్ ఇప్పించిన రూపాయలు. ఇవాళ దమ్మాయిగూడెం ఇవాళ పదిహేను ఇరవై కోట్ల రూపాయలు పెట్టి చేపించిన ఇదంతా స్టామ్ వాటర్ కానీ, వాటర్ కానీ, ఇవన్నీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మా రమేష్ కానీ, మా నరసింహారెడ్డి కానీ ఒక ఇది చేసినాం. వాళ్ళకు లీడర్ అంటే బస్సులో తలెత్తుకునేటట్టు చేసినాం. కాలనీలలో ఎవరు ఇరవై ఐదు ఏళ్ళు చేయని పనంతా వాళ్ళు అర్థం చేపించినాం. ఇలా నాగారం స్టామ్ వాటర్ లైన్లు ఏది ఎక్కువ మన చైర్మన్ ఎప్పుడు అనుమానకూడదు. నీడని చూస్తే భయపడతాడు మన చైర్మన్. వాడేమంటుండు, అవా ఇదేమవుతుంది, ఏం చైర్మన్ ఏం. ఇప్పుడు మన చైర్మన్ పోయింది ఎంత నిమ్మళమైంది మొత్తం ఆ పెట్టాను అందరూ ఆయనకి మొత్తం అర్థమైపోయింది. నాలుగు నెలల ఫస్ట్ నెల బాగానే చూసి కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో ఆరు గ్యారంటీలు బాగా చెప్తున్నారు, తొందర తొందరగా ఇస్తారు అనుకున్నారు. మహిళా సోదరులందరినీ కూడా బస్సులో కూర్చుని పెట్టాక ఖుషి అయిపోయారు మహిళలు కూడా. ఆ తర్వాత ఒక్కొక్కటి తెస్తా ఉన్నారు, అలా పసలేదు పిసలేదు. వాళ్ళ పథకాలను అసలే లేదు. పైసలు లేని పథకాలను ఇంప్లిమెంట్ చేస్తారు, పైసలు ఇచ్చే పథకాలు ఏమి ఇంప్లిమెంట్ చేస్తలేరు, అసలు పథకాలు పెట్టలేరు, రైతు బంధు చేస్తలేరు, దళిత బంధు అయితే బంద్ చేసిరు, ఉన్న బంధులన్నీ బంద్ చేసిరు, కేసీఆర్ కిట్ కానీ కేటీఆర్ మన వీళ్ళ కిట్స్ అన్ని కూడా బంద్ చేసిరు, రైతు బంధు బీమా కూడా బంద్ చేసిర్రు. ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తాను రెండు వేల ఐదు వందలు, అది ఇస్తే సప్పుడే లేదు దానికి. నాలుగు రెండు వేలు పోయి నాలుగు వేలు ఇస్తాను, అది కూడా కూసేలేదు. అట్లా పదివేలు పదిహేను వేలు ఇస్తాను, అది వేసేది లేదు. ఇవన్నీ పోయినాయి. ప్రజలకు నాలుగో నెలల మొత్తం అర్థమైపోయింది. కాంగ్రెస్ అంటే మోసం, కాంగ్రెస్ పార్టీ అంటే మోసం చేసింది, మాయ మాటలు చెప్పింది, ప్రభుత్వంలోకి వచ్చింది, మళ్ళా కూడా ఇక మోసం చేస్తారు, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఎంపీ ఎలక్షన్లో అందరం కూడా ప్రజలందరూ కూడా కంకణం కట్టిస్తారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇక బీజేపీ పార్టీ అంటావా అది పదేళ్ల సంధి మోసం చేసుకుంటూనే వస్తున్నారు. కాకపోతే ఆ మోడీ ప్రభుత్వానికి భారతదేశంలో ఎవరు పోటీ లేదు. కాంగ్రెస్ బీజేపీ ఉంటే ఇప్పటిదాకా వీళ్ళు లేకపోతే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు లేకపోతే వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం దివాళా తీసింది, ఆ బీజేపీ పదేళ్ల సంధి ఉన్నది, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ధరలు పెంచుకుంటూ పోయారు. గ్యాస్ సిలిండర్ ధర అన్ని ధరలు పెంచుకుంటూ పోయారు. రైతులను కూడా ఏడు వందల యాభై మందిని చంపారు వాళ్ళ ఢిల్లీలో ధర్నా చేస్తే బీజేపీ. పన్నెండు వందలు నాలుగు వందలు ఉన్న సిలిండర్ పన్నెండు వందలు చేసారు. అన్ని పిటాల పిరం చేసిండు మన ప్రైమ్ మినిస్టర్. కాబట్టి వాళ్ళు మోసమే, రెండు జాతీయ పార్టీలు మనకు మోసం చేశారు.
రెండు జాతీయ పార్టీలకు ఈసారి తగిన బుద్ధి మన ఎంపీ ఎలక్షన్లో గ్యారంటీగా చెప్తారు. ఎందుకంటే ప్రజలంతా కరెక్ట్ గా అర్థం చేసుకున్నారు. ప్రజలకంతా కూడా ఆలోచన పర్ఫెక్ట్ ఉన్నది. ఎవరినైనా నమ్మేది కాదు. నమ్మకం అంటే కేసీఆర్ మీదనే, విశ్వాసం అంటే కేటీఆర్ మీదనే, భరోసా అంటే బీఆర్ఎస్ పార్టీ మీదనే అని మొత్తం డిసైడ్ చేసుకుని ప్రజలందరూ కూడా మనకు పది నుంచి పదకొండు సీట్లు వచ్చే అవకాశం ఉన్నది. తప్పకుండా మన రాగిడి లక్ష్మారెడ్డి గారిని మనం భారీ మెజార్టీ తోటి గెలిపించే గెలిపించే బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఎందుకంటే ఇంకో విషయం చెప్తున్నా, కొందరు నాయకులు పోయిరు, గవర్నమెంట్ వచ్చిందని, రూలింగ్ ఉన్నదని, కానీ పోయినా వాళ్ళకు పోయిన వాళ్ళకు ఇజ్జత్ లేదు, ఓ పరువు లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఏదో ఆశించి పోయినరు, ఏదో అనుకొని పోయినరు, కానీ పోయిన వాళ్ళంతా కూడా నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, భంగపడ్డారు. అన్నా మేము మర్చిపోయి వచ్చినామన్నా, నీలాంటి లీడర్ దొరకడన్నా, నీలాంటి లీడర్ను మేము చూడలేదన్నా ఇప్పటిదాకా, నీలాంటి మల్లారెడ్డి అన్న అసలు మనిషి మంచి మేము చూడలేదన్నా, మీ దగ్గరికి వచ్చింది మేము చాలా బాధపడుతున్నామన్నా, ఇదంతా మోసపోయినామన్నా, ఇదంతా మోసం జరుగుతుందన్నా, నలుగురు నలుగురు మొగోళ్ళన్నా మాకు, అబ్బో మాకు మేము ఈ బాధ భరించలేకపోతున్నామన్నా అని పోతాం. వాళ్ళేమో రోజు మేము రాక రాక పదేళ్ల తర్వాత గవర్నమెంట్ వచ్చిందని చెప్పి వీళ్ళందరూ ఓడిపోయినా కానీ గవర్నమెంట్ బాధ వచ్చిందని చెప్పి మేము అది కూడా కొడతాం, వీని దొక్కుతాం, వాని దొక్కుతాం, వీని దొక్కుతాం అని పోతా ఉన్నారు. అబ్బో రామ, ప్రజలైతే గగ్గోలు పెడుతున్నారు. వీళ్ళెక్కడ శని మహాత్ములు వచ్చినారు ఆయన ఇంతమంది మాకు అని బాధపడుతున్నారు. వాళ్ళ ముఖాలకు ఒక్క ప్రజలు ఒక్కరు కూడా ఓటేయరు మన కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీ. నిన్న ఒక ఫంక్షన్లా మన ఈటల రాజేందర్ కలిసిండు, నాకు పాత ఫ్రెండు, నా ఎంబడి మంత్రి ఉండే, మన పార్టీకి మోసం చేసి పోయిండు మన కేసీఆర్. ఇరవై ఏళ్ల సంది మన పార్టీలోనే ఉండే, మన కేసీఆర్ తోనే పెద్దగా ఉండే ఆయన, అంతకుముందు ఏమీ లేకుండే కోడిగుడ్లు అమ్ముకుంటుండే, పెద్దోడు అయిపోయింది. ఇప్పుడు నిన్న పార్టీలో కలిస్తే కాగలించుకున్నా, నాకు ఎవరు కలిసినా కాగలించుకుంటా, పాత మిత్రుడు నా ఎంబడి మంత్రి ఉన్నాడు తప్ప కాగలించుకొని అన్నా ఆల్ the best అన్నాం, గాడ్ బ్లెస్ అన్నాం, గెలుస్తున్నాం అన్నాం. ఎవరినైనా కలిసిన స్పోర్టింగ్ అంటే కదా, దాన్ని పెద్ద సోషల్ మీడియాలో పెట్టి స్టేటస్ లో పెట్టుకొని ఓయమ్మో ఓయమ్మో మల్లారెడ్డి ఇట్లా అన్నాడు, మల్లారెడ్డి ఇట్లా అన్నాడు. అరే ఎవ్వరు పగోడు కలిసిన అంట. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, జంగ వజ్రేష్ యాదవ్ బోడుప్పల ఇద్దరం ఎలక్షన్ల నాడు నాకు కలిసి ఎదురుపడ్డాడు.
రాలేదు. ఆయన ఒక ఫండ్ ఒక రూపాయి కూడా మన మేడ్చల్ మల్కాజ్గిరికి ఒక రూపాయి కూడా పెట్టలేదు. మరి ఇది చాలు. గవర్నమెంట్ లేనప్పుడు ఎంపీగా ఉన్నా గానీ మనకి ఏ ఫండ్స్ తీసుకురాలి, అన్ని కొడగలు పంపించి మరి ఇక్కడ ప్రజల ద్వారా గెలిచి అక్కడ ఫండ్ ఆయన పెట్టినాడు. అదే తీసుకెళ్లి.
పబ్లిక్ లోకి మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ స్థానిక అభ్యర్థులు ఎవరు లేరు, మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారే. కాబట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలని ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ కూడా నేను తెలియజేస్తూ, అదే విధంగా మేము గతంలో ఎమ్మెల్యే గారిని ఎట్లా ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో ఇప్పుడు కూడా అదే భారీ మెజారిటీతోని దమ్మాయిగూడ మున్సిపాలిటీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి మన అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత మన మీద ఉందని.